హాయ్ అండి అందరికీ. what's up Group లో జాయిన్ అయిన వాళ్ళు గ్రూప్ క్రియేట్ చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే సజెషన్ గ్రూప్ లాగా గ్రూప్కు నా గ్రూప్కి సజెస్ట్ చేస్తున్నారు. అంటే ఆ సజెస్టింగ్ అంటే ఏంటి, మీరు గ్రూప్లో యాడ్ చేసుకోండి అన్నట్టుగా, ఓకేనా? అది ఎలా మీకు ఏం చేస్తున్నారు, గ్రూప్ ఇలా ఓపెన్ చేస్తున్నారు. ఇలా ఓపెన్ చేసి యాడ్ గ్రూప్ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ యాడ్ గ్రూప్ నొక్కి క్రియేటింగ్ న్యూ గ్రూప్ అని ఇక్కడ క్రియేట్ చేస్తున్నారు. ఇక్కడ క్రియేట్ చేసి ఓకే అంటే ఓకే చేసినాం అనుకోండి, అది సజెషన్ కింద పోతుంది అనమాట. అలా చేయకూడదు. సింపుల్, ఇక్కడ నొక్కండి, ఇక్కడ గ్రీన్ ఉంది కదా, ఇక్కడ గ్రీన్ ఓపెన్ చేసి న్యూ గ్రూప్ ఉంది కదండి, న్యూ గ్రూప్ ఓపెన్ చేసి ఇక్కడ మీరు ఏ నెంబర్స్ అయితే మీరు గ్రూప్లో యాడ్ చేయాలనుకుంటున్నారో ఆ నెంబర్స్ అన్నీ నేను ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. అన్నీ ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ అన్నీ తీసేస్తున్నాను మీకు చూపించడానికి మాత్రం. ఒక నెంబర్ మాత్రం నేను ఓకే చేస్తున్నాను, అంటే ఒక్క నెంబర్ మాత్రం సెలెక్ట్ చేసుకున్నా. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయాలి. నొక్కినప్పుడు ఇక్కడ గ్రూప్ నేమ్ అంటే మీది అంటే కలెక్షన్ నేమ్ కదా, కలెక్షన్ నేమ్ అంటే నేను KR collections అలా పెట్టుకున్నాను కదా, మీ ఇష్టం, మీ నేము లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక నేమ్. నేనంటే ఊరికే జస్ట్ మీకు చెప్పడానికి my collection పెడతాను అనమాట, my collections, ఓకేనా? ఈ డిసప్పేరింగ్ మెసేజెస్ ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. 24 hours, 7 days, 90 days and off ఉంది. మీరు ఏంటంటే ఏదైతే సెలెక్ట్, ఇప్పుడు ఆఫ్ అనుకోండి, అవి డిలీట్ అవ్వవు అనమాట. అది ఎన్ని రోజులైనా అలానే ఉండిపోతాయి what's up Group లో. 90 డేస్ అనుకోండి, 90 డేస్ ఆఫ్టర్ అంటే 90 డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్ డిలీట్ అయిపోతాయి. లేదు మాకు ఓకే నేను 7 డేస్ చాలు అనుకున్నప్పుడు, అంటే 7 డేస్ అంటే 1 వీక్, 1 వీక్ మాత్రమే what's up Group లో ఆ మెసేజెస్ కానీ ఆ పిక్స్ అదే శారీస్ ఫొటోస్ కానీ అవన్నీ ఉంటాయి. 7 డేస్ తర్వాత మనం డిలీట్ చేయాల్సిన అవసరం లేదు, అవే ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి. మీ ఫోన్ డిలీట్ అయిపోతాయి. మీ what's up Group లో మీరు ఎవరినైతే యాడ్ చేస్తున్నారో వాళ్ళ ఫోన్లలో కూడా ఆటోమేటిక్గా అవే డిలీట్ అయిపోతాయి. వాళ్ళు కూడా డిలీట్ చేయాల్సిన అవసరం లేదు, మీరు డిలీట్ చేయాల్సిన అవసరం లేదు, అవే డిలీట్ అయిపోతాయి. నేనేందంటే నేను ప్రజెంట్ ఇప్పుడు కూడా ఓన్లీ 7 డేస్ మాత్రమే నేను ఓకే చేసి పెట్టినాను, సెలెక్ట్ చేసి పెట్టినాను. ఇప్పుడు అందరూ నా గ్రూప్లో అంటే KR collections గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా 7 డేస్ మాత్రమే ఉంటాయి. 7 డేస్ తర్వాత ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి. ఇలా చేసిన తర్వాత ఓకే చేసేయాలి.
గ్రూపు ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ డిసప్పేరింగ్ అది కూడా 7 డేస్ మాత్రమే ఉంటుంది. మీరు చేంజ్ చేయాలనుకుంటే మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. యాడ్ మెంబర్స్ ఓకే చేస్తే మీకు ఎవరైనా ఒకవేళ మిస్ అయిపోయినా కూడా మళ్ళీ నెంబర్స్ మనం యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ కింద ఉంది కదా, సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఓకే, మన కాంటాక్ట్స్లో అంటే ఆ నేమ్స్ ఆ నెంబర్స్ లేవు అనుకుంటే నెంబర్స్ మాత్రము మనం నొక్కినామనుకోండి, నేను నొక్కుతా ఇలా అనుకోండి, ఇది వచ్చేస్తుంది అనమాట. ఇది ఇలాగా అంటే ఆ నెంబర్కి వాట్సాప్ ఉంటే ఇలా వాట్సాప్ చూపిస్తుంది. ఓకే చేసి ఇలా నొక్కేసామనుకోండి, అదేంటంటే చూడు యాడ్ అయిపోతుంది. ఇలా ఇప్పుడు నేను KR collection ఇప్పుడు యాడ్ చేశాను అనమాట. ఇలా యాడ్ చేసుకోవాలి నెంబర్స్ని, ఓకేనా. ఇలా ఇలా వచ్చేస్తుంది. My collections కదా, నేను గ్రూప్ క్రియేట్ చేశాను, ఇలా వచ్చేస్తుంది.
అంటే నేను ఫస్ట్లో ఇలా నార్మల్ గ్రూప్ పెట్టాను. అప్పుడు వేరే అమ్మాయి నా వాట్సాప్ గ్రూప్లో నుంచి నెంబర్స్ తీసుకొని తన గ్రూప్ క్రియేట్ చేసింది అనమాట.
అంటే నెంబర్స్ అన్నీ కనిపిస్తున్నాయి. అంటే నేను ఈ గ్రూప్లో ఉన్నానన్నమాట. ఇదేంటంటే నార్మల్ గ్రూప్ అనమాట, నార్మల్ what's up Group అనమాట. ఇలా నెంబర్స్ అన్నీ మనకు కనిపిస్తాయి అన్నమాట. అదే Community అనుకోండి, అంటే Community what's up Group అనుకోండి, ఇది Community అంటే నేను యూజ్ చేసేది Community what's up Group అనమాట. ఇది ఓపెన్ చేసామనుకోండి, అసలు ఇది Community కదా, చూడండి అసలు ఏం నెంబర్ కనిపించదు. జస్ట్ అంటే గ్రూప్ అడ్మిన్, అంటే గ్రూప్ అడ్మిన్ నెంబరు అండ్ మన నెంబరు, అంటే మీ నెంబర్ కనిపిస్తుంది అండ్ ఆ గ్రూప్కి అడ్మిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబర్ కనిపిస్తుంది, అంతే. మిగతా వాళ్ళ నెంబర్స్ అంటే
ఇలా Community పెట్టుకున్నారనుకోండి, అంటే నెంబర్స్ తీసుకొని మళ్ళీ వేరే వాళ్ళ నెంబర్ చూసే వీలు ఉండదు, వాళ్ళు మళ్ళీ క్రియేట్ చేసే వీలు ఉండదు అనమాట. అసలు వేరే అమ్మాయి నా గ్రూప్లో జాయిన్ అయ్యి నా నెంబర్స్ తీసుకొని తను వేరే గ్రూప్ క్రియేట్ చేస్తుంది, అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇంకా అవతల ఇంకా వేరే పర్సన్కి అసలు ఆ నెంబర్ అసలు చూడనే చూడలేరు. అలా Community అయితే అలా ఉంటుంది, జస్ట్ బాగుంటుంది అన్నమాట. Community కూడా సేమ్ అలానే. కింద అప్డేట్స్ అండ్ Community ఉంటుంది కదా, ఇలా Community ఓపెన్ చేసి న్యూ Community ఓపెన్ చేసినామంటే ఇలా గెట్ స్టార్టెడ్ ప్రెస్ చేసామంటే ఇలా ఓపెన్. ఫస్ట్ ఏంటంటే నేమే అడిగేస్తుంది. ఇలా ఓకే చేసామనుకోండి, క్రియేటింగ్ Community ఇలా అయిపోతుంది అనమాట. ఇది ఉంది కదా జనరల్, ఇదేంటంటే డిలీట్ చేసేయండి, ఇది అవసరం లేదు. ఎగ్జిట్ గ్రూప్ నొక్కండి.
ఎగ్జిట్ గ్రూప్ నొక్కేసామంటే ఆటోమేటిక్ డిలీట్ అయిపోతుందండి అది.
అనమాట. అది కింద జనరల్ ఏంటంటే అందరూ దానిలో మెసేజ్ చేస్తారు, దాన్ని తీసేసి ఇలా ఇది కమ్యూనిటీ క్రియేట్ చేసాము కదా, దో my collection community just same అంతే. యాడ్ మెంబర్స్ చేసుకొని దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇలా ఓకే చేసుకోవడమే అంతే. ఇందులో మీడియా విజిబిలిటీ అనేది difficult yes and no. Difficult ఏంది ఆటోమేటిక్ డౌన్లోడ్ అయిపోతాయి. ఎస్ అంటే అవును మా గ్యాలరీకి ఫొటోస్ కావాలి అన్నమాట. నో అంటే వాట్సాప్లో మీరు ఏదైతే ఫొటోస్ పెడతారో మీ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎవరికి గ్యాలరీలోకి ఫొటోస్ వెళ్ళవు అనమాట, ఓన్లీ వాట్సాప్లోనే ఉంటాయి. అంటే నో నొక్కాలి, నో నొక్కితేనే అలా జరుగుతుంది అనమాట. అంటే మీ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాట్సాప్లో మీరు అప్డేట్ చేస్తారు కదా డైలీ ఫొటోస్ మెసేజెస్ అలా, ఆ ఫొటోస్ అని ఏంటంటే గ్యాలరీకి వెళ్ళవు అన్నమాట. నార్మల్గా మన గ్యాలరీకి ఫొటోస్ వచ్చేస్తాయి, వాట్సాప్ మెసేజెస్ వాట్సాప్ ఇమేజెస్లోకి వచ్చేస్తాయి కదా. ఇదేంటంటే మీడియా విజిబిలిటీ అనేది నో చేసినాం, నో ఓకే చేసాం అనుకోండి, వాళ్ళు వాట్సాప్లోనే ఉంటాయన్నమాట, గ్యాలరీకి కూడా వెళ్ళవు. వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ లేకుండా ఫొటోస్లలో ఈ శారీస్ ఫొటోస్ అన్నీ ఒకసారి కనిపిస్తే వాళ్ళకి కొంచెం కోపం వచ్చి అలా ఇరిటేటింగ్గా ఉంటుంది. ఇది ఆఫ్ చేసామనుకోండి వాట్సాప్లోనే ఉంటుందన్నమాట. ఇంకా డిసప్పేరింగ్ వచ్చి 7 డేస్ పెట్టుకోండి నార్మల్గానే అంతే. తర్వాత కమ్యూనిటీ సెట్టింగ్స్, ఇందులో ఏంటంటే who can add new members, ఇది న్యూ మెంబర్స్ని ఎవరు యాడ్ చేయాలి, దానికి ఎవ్రీవన్ పెట్టండి. అంటే ఎవరైనా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు మీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నెంబర్స్ వాళ్ళ ఫోన్లో నుంచి కూడా గ్రూప్లోకి వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు మీ గ్రూప్లోకి వాళ్ళే యాడ్ చేయొచ్చు అనమాట. మీరు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవ్రీ వన్ వస్తే ఎవరైనా యాడ్ చేయొచ్చు. కానీ who can add new groups మాత్రము ఓన్లీ కమ్యూనిటీ అడ్మిన్స్ మాత్రం పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా సజెషన్ అనేసి, అలా కొంతమంది ఏం తెలియక ఏం చేస్తున్నారంటే మన గ్రూప్లోకి వాళ్ళ గ్రూప్ని యాడ్ చేస్తున్నారనమాట. అలా యాడ్ చేయడం వల్ల వాళ్ళ కాంటాక్ట్స్ అన్నీ మన గ్రూప్లోకి వచ్చేస్తాయి. సేమ్ అలా ఇలా జరిగింది, నేను నెంబర్స్ అని డిలీట్ చేశానని చెప్పాను కదా. ఇది న్యూ గ్రూప్స్ మాత్రం ఓన్లీ కమ్యూనిటీ అడ్మిన్ మాత్రం పెట్టుకోండి, యాడ్ న్యూ మెంబర్స్ మాత్రము ఎవ్రీ వన్ పెట్టండి. ఓకే, అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Okay, thank you for watching.